రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తున్నాం, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంది ప్రశ్నించే గొంతుకలు, వారితో పాటు విద్యార్థి సంఘాల మీద కూడా అక్రమ కేసులు బనాయిస్తూ అరెస్టు చేస్తున్న పరిణామాలు అయితే చూసాం. మొత్తానికి మా పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యే దగ్గరికి మేము వెళ్తే తప్పేంటి అంటూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళని తీసుకొచ్చి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా ఉంచడం జరిగింది. దేనికోసం, ఎందుకోసం అనేది వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు అరెస్టు చేసేలా సార్?
ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి మేము మర్యాదపూర్వకంగా మా ఎమ్మెల్యే అని చెప్పి, మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పి కలుస్తందుకు పోతే అక్కడికి ఏదో సీఎం వచ్చిందని చెప్పి మమ్మల్ని లోపల పోనీయకుండా అప్రజాస్వామికంగా మమ్మల్ని అరెస్ట్ చేసి బంజారా పిఎస్ తరలించడం జరిగింది. అయినా రేవంత్ రెడ్డి గారిని ఒక అడుగుతా ఒకటి అడగ అడగదలుచుకున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి ఒక బిచ్చగానిలాగా ఎమ్మెల్యే ఇన్స్టిట్యూట్ ఎందుకు తిరుగుతున్నాండి? నీ పరిపాలన మంచిగుంటే నువ్వు మంచిగుంటే నీ దాంట్లో జాయిన్ అవుతారు కదా. నువ్వు బిచ్చగానిలాగా అడుకున్న అడుకున్న వాళ్ళలాగా ఎందుకు ఎమ్మెల్యే ఇన్స్టిట్యూట్ తిరుగుతున్నావు? ఇలా తిరిగినావు, కండువా కప్పించుకున్నావు. ఇలా గతంలో నువ్వు ఓటుకు నోటు దొరికిన దొంగవు, ఇలా దొంగ దొంగలాగా ఒక బిచ్చగానిలాగా ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తున్నావు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పరిణామం కాదని మేము చెప్తాందుకు మా ఎమ్మెల్యే గారు చెప్తాందుకు పోయినాం. మా ఎమ్మెల్యేని మేము మామూలు కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ అరెస్ట్ చేసి పిఎస్ తరలించడం ఎంతవరకు అని చెప్పి ఈ సందర్భంగా మేము యావత్ తెలంగాణ విద్యార్థుల లోకం పక్షాన, యావత్ తెలంగాణ విద్యార్థుల పక్షాన ఈ బేషరతుగా మమ్మల్ని విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలా రాజీనామా చేసి ఇలా మేము పోయి మాట్లాడదామన్న సందర్భంలో పోయేసరికి కండువా కప్పుకున్నాడు. సిగ్గు శరం ఉండాలి పోచారం శ్రీనివాసరెడ్డికి. నీకు ఏం తక్కువైందని చెప్పి కండువా కప్పుకున్నావు? ఏం తక్కువైందని కాంగ్రెస్ పార్టీలో పోయినావు? నీ కాంగ్రెస్ పార్టీ నీకు ఏం చేసింది? మన్ నిన్నగాక మొన్న ఏమని మాట్లాడినావు? నువ్వే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినావు, దొంగలు పోతారు లంగలు పోతారు నువ్వు. మరి నువ్వు కూడా దొంగవేనా? నువ్వు కూడా లంగవేనా? ఇలా కేసీఆర్ అంటే నిన్ను ఎంతో నమ్మ ఎంతో నమ్మకం ఉంచుకున్నాడు, ఎంతో పక్క పండు కూర్చోబెట్టుకొని నీకు కావాల్సిన పనులన్నీ చేసిండు. లక్ష్మీపుత్ర అనే బిరుదు కూడా ఇచ్చినాడు. ఆ బిరుదు కూడా నీకు విలువ లేకుండా చేసుకున్నావు. నువ్వు కాటికి కాలు చాపే సందర్భంలో ఇలా పార్టీ మారడం నీకు అవసరమా? నీకు సిగ్గు శరం ఉందా? రోషం ఉందా? నీకేం తక్కువ చేసిండు? ఒక మంత్రి పదవి ఇచ్చినాడు, స్పీకర్ ఇచ్చినాడు, నీ ఇంట్లో నీ కొడుకు డిసిసిబి చైర్మన్ ఇచ్చిండు. ఏం తక్కువైందని చెప్పి పార్టీ మారినావు? సిగ్గు శరం ఉండాలి. ఇలా పార్టీ పార్టీని అడ్డు పెట్టుకొని కోట్లకు పడగలెత్తినావు. ఇలా తెలంగాణ ప్రజానికానికి ఏం ఆన్సర్ చెప్పగలుగుతావు? ఏ వెంటనే నువ్వు నువ్వు ఒకవేళ పార్టీ మార మారినావు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎం ఎమ్మెల్యే సభ్యతను రాజీనామా చేసి నువ్వు పార్టీలో పోవు, అప్పుడు ఒప్పుకుంటాం. లేకపోతే నేను తెలంగాణ తిరగని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
అంటే మీరు వెళ్ళే క్రమంలో కూడా మీపై కూడా దాడులు చేశారు పోలీసుతో వ్యవస్థతో సహా, దాంతోపాటు కొంతమంది కాంగ్రెస్ నేతలు కూడా మీపై దాడులు చేశారనే వార్త నిజమేనా?
లే మేము మా ఎమ్మెల్యేని కలుస్తాను పోయినాం, ఆడ ఏం జరుగుతుందో తెలియదు. మేము పోయి కలుస్తాను పోతే మూకుముడికి వచ్చి మా మీద దాడి చేసారు. అరే మా ఎమ్మెల్యేని మేము వస్తున్నాం భయ్, మీరు ఎందుకు వచ్చారు మా ఇంటికి? మా ఎమ్మెల్యేని మీ కాంగ్రెస్ పార్టీలు ఎందుకు వచ్చారు మీరు? మేము మేము అడిగితే మూకుముడిగా గుండాలు పెట్టుకొని రేవంత్ రెడ్డి మరి సీఎం అనుకుంటుండా, ఒక గుండా గుండా అనుకుంటుండా, రౌడీ అనుకుంటుండా? ఇప్పటికి కూడా ఆయన పోలికలు పోలేదు. గతంలో తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు రైతుల మీదకి ఎట్లా తుపాకీ ఎక్కిపెట్టిండో ఇప్పుడు కూడా వైఖరి అట్లనే ఉంది. ఇది ఇది మంచి పరిణామం కాదు. సీఎం అయినవు, సీఎం రీతిగా వ్యవహరించు, ప్రజాపాలన మీద దృష్టి పెట్టు, ప్రజలకు ఏం కావాలో దృష్టి పెట్టు, రైతులకు ఏం కావాలో దృష్టి పెట్టు. ఇలా కరెంటు ఓ దిక్కు కరెంటు కష్టాలు, ఓ దిక్కు నీటి కష్టాలు, ఓ దిక్కు రైతులు ఇత్తనాలు దొరక ఇబ్బంది పడుతురు. నువ్వేమో ఎమ్మెల్యే కొనుగోలు కోసం బిచ్చగానిలాగా ఇళ్ళ పడి తిరుగుతున్నావు. సిగ్గుండాలా రేవంత్? పాలన పాలన మీద దృష్టి పెట్టు, నీ పరిపాలన మంచిగా వస్తారు కదా.
ఎంత ఎంతమంది విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు?
దాదాపు ఒక పదిహేను మంది విద్యార్థి నాయకులని, మాతో పాటు బాల్క సుమనని, ఆంజనేయులు గౌడుని, వాసుదేవరెడ్డిని, టైగర్ రఘురాముని, గెల్లు శ్రీనివాసుని, తుంగా బాలుని, నా నా పేరు స్వామి యాదవ్, అందరి ఒక దాదాపు ఒక పదిహేను మందిని అదుపులో తీసుకున్నారు.
ఏమని చెప్తున్నారు పోలీసులకు సంబంధించి?
ఏం చెప్పారు మీరు ఎందుకు పోయారు ఇంటి మీద కంటే మా ఎమ్మెల్యేని మేము పోయినాము, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసారు? ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. మేము కాంగ్రెస్ పార్టీల ఇంటికి పోలే కదా, కాంగ్రెస్ పార్టీల ఇంటి మీద చొరబడలే కదా, మా ఎమ్మెల్యే కాబట్టి ఆ యాక్సెస్ ఉంది కాబట్టి పోయినాము. పోతే మా ఉల్టా మమ్మల్ని తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టారు. అంటే ఎంత దుర్మార్గమైన చర్య.